సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు. ఈ నవంబర్ మాసం పవిత్రమైనటువంటి భక్తి ప్రపత్తులకు కారణమైనటువంటి కార్తీక మాసంలో ఉంది. నవంబర్ నెల ఇరవై రెండు వరకు కూడా మనకు కార్తీక మాసం కొనసాగుతుంది. నవంబర్ నెల ఇరవై రెండు తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మార్గశిర మాసం కూడా మనకు దైవారాధనలకు, దీక్షలకు అనుకూలమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో అయ్యప్ప దీక్షలు, శివదీక్షలు, శివకేశవ భేదం లేకుండా మనము పరమశివుణ్ణి, మహావిష్ణువుని ఆచరించడం, ముఖ్యంగా దీపారాధనలు చేయడం, శివాభిషేకాలు, దీపదానాలు చేయడం, నదుల్లో కోనేటిల్లో దీపాలను వెలిగించి వదలడం, వనభోజనాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం, ఉపాసనతో శివపూజలు నిర్వహించడం, శైవక్షేత్రాలను సందర్శించడం, నిరంతరం శివనామస్మరణతో కాలం గడిపేటువంటి పవిత్రమైనటువంటి కార్తీక మాసం. భక్తి సంబంధమైనటువంటి ప్రజలే కాకుండా సాధారణ ప్రజలు కూడా ఈ కార్తీక మాసంలో వారి యొక్క ఆహార పద్ధతులు మార్చుకుని శాకాహారానికి పరిమితం కావడం, సూర్యోదయానికి ముందుగానే వేకుజామున నిద్రలేసి స్నానాలు ఆచరించడం, నదీ స్నానాలు కానీ, కోనేటి స్నానాలు కానీ, సముద్ర స్నానాలు ఆచరించడం, నిరంతరం భక్తి భావనతో దీక్షా తత్పరులై ఈ మాసంలో కాలం గడుపుతూ ఉంటారు. అటువంటి ఈ పవిత్ర నవంబర్ మాసంలో మనకు గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు నీచస్థానాన్ని అనగా తులారాశిని వదిలిపెట్టి నవంబర్ పదహారో తారీఖున వృశ్చిక రాశిలోని ప్రవేశిస్తాడు. కుజగ్రహం తన స్వస్థానమైనటువంటి వృశ్చిక రాశిలోనే ఈ మాసమంతా కూడా సంచారాన్ని కొనసాగుతుంది. ఇక మిథున కన్యారాశులకి అధిపతి అయినటువంటి ఈ బుధగ్రహము వృశ్చిక రాశిలోనే ఈ మాసమంతా కూడా తన సంచారాన్ని ముందుకు సాగుకుంటూ వెళ్తాడు. ఇక గురువు అతిచార రీత్యా మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించాడు. కర్కాటక రాశిలో ఆయన సంచారం కొనసాగుతుంది. కర్కాటక రాశిలో ఉచ్చస్థానాన్ని గురువు పొందుతాడు. శుక్రుడు వృషభ రాశిలో ఈ మాసమంతా కూడా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో ఉన్నాడు. నవంబర్లో ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగిస్తాడు. రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో రాహుకేతువుల సంచారం కొనసాగుతుంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ కన్యారాశి వారికి ఐదు గ్రహాలు సానుకూలంగా సంచరిస్తున్నాయి. ఈ నవంబర్ మాసంలో వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు నవంబర్ నెల పదహారు తర్వాత తృతీయ భావములు వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, రాజకీయ నాయకులకి అవకాశాలు కానీ, ప్రభుత్వం నుంచి సహాయం కానీ, తండ్రి నుంచి ఆర్థిక సహాయం కానీ అందుకుంటారు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజగ్రహం ఈ నెలంతా కూడా తృతీయ భావంలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల జన సహకారము, రియల్ ఎస్టేట్ రంగంలో లాభాలు, వ్యవసాయ రంగంలో లాభాలు అందుకుంటారు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా లాభంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైన విషయాలు సానుకూలత ఉంటుంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా ద్వితీయ భావంలో తులారాశిలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సృజన సహకారంతో కలిసి చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. షష్టమ భావంలో కుంభరాశిలో ఎప్పటి నుంచో రాహు సంచారం ఉంది. ఈ నవంబర్ మాసంలో కూడా ఈ కన్యారాశి వారికి రాహువు షష్టమ భావంలో సంచరించడం వల్ల ధైర్యంగా మీరు చేసేటువంటి కార్యక్రమాలంతా కూడా సానుకూలంగా ముందుకు వెళ్తాయి. ముఖ్యంగా విదేశీ వ్యవహారాలు కానీ, నూతన ఉద్యోగాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ, నూతన వ్యక్తుల వల్ల లాభాలు కానీ అందుకుంటారు. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ కన్యారాశి వారికి బుధుడు, శని, కేతువు మూడు గ్రహాలు ప్రధానంగా ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. నిత్యం గణపతి ఆరాధన చేయండి. ఉలవలను బాగా ఉడికించి గోవులకు ఆహారంగా నైవేద్య సమర్పణ చేయండి. ఈశ్వర స్వామిని సందర్శించుకోండి. సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ఈ కన్యారాశి వారికి మరింతగా మంచి ఫలితాలు రావడానికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది.